హాయ్ అండి అందరికీ. వినాయక చవితి వెళ్లిన నాలుగో రోజు. ఇంకా రోజు కూడా వినాయకుడికి ఇలా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించి బాబావారికి కూడా పూజ అయిపోయింది. బాబావారికి కూడా కొబ్బరికాయ కొట్టేసాను. ఇలాగే పూజ అయితే మాత్రం అయింది. పువ్వులు మాత్రం తక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ పెట్టాను, మళ్ళీ ఇక్కడ కూడా పెట్టాల్సి వచ్చింది కదా, అందుకోసమని. ఇంకా స్వీట్ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత స్వీట్కి నార్మల్గా ఎప్పుడు రొటీన్గా బొట్టు పెడతాను కదా, పెట్టేసాను. ఇంకా పచ్చిమిర్చిని అల్లం పట్టుకొచ్చారండి. ఇంకా అవి కొంచెం తీయాలి. చిక్కుడుకాయలు స్వీట్కి ఎంత ఇష్టమైన చిక్కుడుకాయలు, ఒక అరకిలో చిక్కుడుకాయలు తీసుకొచ్చి దాని దగ్గర పెడితే తినేస్తుంది సైలెంట్గా పచ్చివి. అంత ఇష్టమండి చిక్కుడుకాయ అంటే. ఇంక ఇక్కడైతే మాకు వైఫై సరిగ్గా రావటం లేదండి, అందుకోసమని నాకు కొంచెం వీడియో పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇంకా అందువల్ల మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే ఇలా వచ్చి మళ్ళీ మార్చారన్నమాట అండి. అదే మార్చి ఇంకా అవన్నీ చూసుకున్నారు. చూసుకుంటూ అప్పుడు వాళ్ళు వచ్చే టైంకి స్వీటీని అయితే ఇక్కడ పెట్టేసాను వినాయకుడి దగ్గర. ఇంకా దాన్ని చెప్పానులేండి, కలసం ఉంది కదా ఏమి చేయకమ్మంటే అది ఏమి చేయదు. ఇంకా వీళ్ళైతే అవన్నీ చూస్తున్నారు పెట్టి. కొంచెం మళ్ళీ 1 మంత్కి ఒకసారి మనం చేయించుకోవాలంటే అండి, మామూలుగా తిరగకుండా బాగా రావడం కోసమని. ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే వస్తుందిలేండి, వీడియోస్ కానీ అన్నీ బాగానే వస్తున్నాయి. ఇంకా స్వీట్ అయితే ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉంది. దాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు కదా, తీసుకొచ్చి ఇక్కడ మంచం దగ్గర పెట్టేసి పాలు వేసాను తాగమని. అది పాలు తాగుతుంది, ఇష్టమైన పాలు కదా తాగుతుంది, ఇంకా అస్సలు వద్దనదు. ఇంకా తర్వాత వచ్చేటప్పుడు అదే నేను కూడా కొంచెం పాలు తాగుదాం కదా అని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదండి, కొద్దిగా పాలు వేసుకున్నాను. ఎక్కువ వేసుకోలేదండి, ఎక్కువైతే తాగాలనిపించదు, తాగుతాను. కాకపోతే అవి కొంచెమే ఉన్నాయి, ఇంకా ఉన్న వాటిలోనే కొన్ని పాలలో ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకుందామని కట్ చేస్తున్నాను. నేను ఇంకా ఇంతకుముందు సారి వాడింది బాగుంది, మళ్ళీ అదే తీసుకొచ్చారు. కాకపోతే అది దాని నిండా ఉంటుందేమో అనుకుంటారు, అస్సలు ఉండదండి. అది మళ్ళీ దాంట్లో ప్యాకింగ్ ఉంటుంది కవర్తోని, అందులో కూడా ఫుల్గా ఉండదు. కానీ కాస్ట్ మాత్రం చాలా ఉంటుంది, ఎక్కువే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇది చూసారా, నేను చెప్పాను కదా మనం ఆ కవర్ కట్ చేసి పౌడర్ అందులో వేసుకోవడం కోసమని కేవలం ఆ డబ్బా ఇచ్చినట్టు ఉంది నాకైతే మాత్రం. ఇదిగోండి చెప్పాను కదా కవర్ చూడడానికి అంత ఉంది కదా, దాంట్లో సగం ఉంటుంది. ఇంకా పౌడర్ ఇదిగోండి చూసారు ఎంత వచ్చిందో. ఇంకా అది మొత్తం దీంట్లో వేసేసి నేను పాలల్లోనే ఇంకా ఈ పౌడర్ వేసుకుంటున్నానండి. వేసుకొని తాగేసి ఇంకా పని ఉంది కదా, ఇంకా ఆ పని చేస్తాను. ఇది తాగేసిన తర్వాత కొంచెం వీడియో పని కూడా ఉందండి, తెలుసు కదండి వీడియోల పని చాలా ఎక్కువ ఉంటుంది. అది ఖాళీ టైం దొరికినప్పుడు వల్ల ఇంకా చేస్తూ ఉంటానండి. ఇంకా అందుకోసం ముందు కొంచెం అయితే మాత్రం పాలు తాగేస్తున్నాను. ఇప్పుడు కూడా స్వీట్కి స్నానం చేయించాలండి. ఇంకా అందుకే అందులో నైట్ చెప్దాం అనుకున్నాను, వాయిస్ చెప్పడానికి టైం కుదరలేదు, కొంచెం పని చేశానండి ఎక్స్ట్రా పనులు, దానివల్ల చెప్పడానికి అవ్వక. ఇంకా నేను ఇప్పుడైతే చెప్పాలనుకుంటున్నాను అదే అండి, స్వీట్ గీజర్ ఆన్ చేసాను, వేడి నీళ్ళు కావాలి కదా దానికి, ఆన్ చేసి ఇంక ఇప్పుడైతే వీడియో చెప్పిన తర్వాత ఇంకా డౌన్లోడ్ పెట్టేసి అప్పుడు దాన్ని స్నానం చేపించేస్తాను. ఇంకా చిక్కుడుకాయలు అవి కట్ చేసాను కూర కోసం. ఇది అంటే మధ్యలో నేను ముందు తీసిన వీడియోలో మళ్ళీ పెట్టేదాంట్లో మళ్ళీ వాయిస్ చెప్తున్నాను కదా. ఇప్పుడు ప్రజెంట్ నేను ఏం చేస్తున్నానో అది కూడా కొద్దిగా మిక్స్ చేసి చెప్తున్నానండి. ఇంకా కూరకైతే మాత్రం ఆనియన్స్ అవన్నీ వేసి ఇంకా కూర వేసేస్తున్నాను. టమాటా చిక్కుడుకాయ స్వీట్కి చెప్పాను కదండి, అది ముందు చిక్కుడుకాయ పచ్చి ఇచ్చాను, ఇవ్వలేదనుకోండి నన్ను ఇంక అస్సలు నిలబడినవదు, ఏ పని చేయనివ్వదు, ఇంకా అలుగుతుంది, ఏడుస్తుంది, అరుస్తుంది, రకరకాల అన్నీ వస్తాయండి ఆ చిక్కుడుకాయ కోసం దాని దగ్గర. అందుకోసమే దానికి 4 చిక్కుడుకాయలు వేసేసాను, తినేసింది. ఇంకా ఎలాగైతే చిక్కుడుకాయ టమాటా చేస్తున్నాను కదా, మళ్ళీ గోరు చిక్కుడి అంటే అవి తింటాను. మళ్ళీ బొబ్బరి చిక్కుడు ఉంది చూసారు, అది అస్సలు ముట్టుకోనండి, ఎందుకు నాకు నచ్చదు, చూడడానికి కూడా ఇష్టపడను, వండడానికి అస్సలు ఇష్టం ఉండదండి, అసలు వండను కూడా నేనైతే మాత్రం. ఎప్పుడన్నా చూసారా నేను ఈ చిక్కుడుకాయ గోరు చిక్కుడు తప్ప ఇది మాత్రం ఆ బొబ్బరి చిక్కుడు అస్సలు వండను. ఇంకా స్వీట్ అయితే పడుకుంది, ఇంకా కూర కూడా అయిపోయింది లేండి. వడియాలు ఫ్రై వేపుదామని. ఇంకా ఇవైతే సగ్గు బియ్యం వడియాలు డిమార్ట్లో తీసుకున్నాం, కాకపోతే కొంచెం గట్టిగా ఉన్నాయండి, నాకైతే నచ్చలేదు. స్వీటీ కూడా నచ్చలేదు చూడండి, అది నచ్చితేనే కదా తింటుంది, ఇంకా దానికి నచ్చలేదు పెట్టాను. కానీ ఇంకెలాగైతే మాత్రం చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇంకా ఇంకోండి వడియాలు, పెరుగు. మనకి కావాల్సిందల్లా ఏంటంటే పెరుగు కావాలి కదా, ఇంకా అది కూడా పక్కన పెట్టుకొని ఇంకా కూర వేసుకుంటున్నాం. చూడడానికి రైస్ ఎక్కువలా కనిపిస్తుంది అండి వీడియోలో, కానీ అది పెట్టుకోవడం కొంచెమే పెట్టుకుంటాను, కానీ అది చూడడానికి అయితే మాత్రం వీడియో కదా ఎక్కువలా కనిపిస్తుంది. అమ్మ ఇంత తింటుందా అని అనుకోకండి, నేను తినడం కూడా చాలా తక్కువ తింటాను. మళ్ళీ అందులోనే స్వీట్ కూడా పెట్టేస్తానండి నేనైతే మాత్రం. అంటే మీరు ఆలోచించకండి నేను ఎంత రైస్ తింటానని. ఈ స్వీటీ కూడా చూసారా తినడం కోసం ఎలా రెడీగా ఉందో చిక్కుడుకాయ కూర కదా, ఇద్దరికి ఇష్టమేలే అండి. నేను మామూలుగా అంత ఇష్టమేమి ఉండదు, కానీ మామూలుగా తింటాను అంతవరకే తప్ప. ఇంకా తినేవి ఏమున్నాయండి, నేను తినేయే సగం వెజిటేబుల్స్ అన్ని రకాలు కూడా తినను. ఇంకా అందులో తినే దాంట్లో ఉన్నాయి మాత్రం చిక్కుడుకాయ మాత్రమే. ఇంకా స్వీటీ పెట్టేసరికి ఇంక ఈవినింగ్ అయిపోయింది, మధ్యాహ్నం దాని లంచ్ అయిపోయింది. ఈవినింగ్ మాత్రం ఇలాగ రొటీన్గా ఎప్పుడు మొక్కలకి వాటర్ వేయడానికి వస్తాను కదా, వేద్దామని వస్తాయి చూడండి. పైపు మాత్రం మళ్ళీ పడిపోయింది, దానివల్ల మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి దాన్ని సరి చేసి చాలా అది అయితే అస్సలు మడత రావట్లేదండి. అయినా సరే అలాగే జాగ్రత్తగా చేసి ఇంకా వాటర్ వచ్చేలాగైతే మాత్రం చేస్తున్నా. ఇంకా మొక్కలకి వాటర్ వేస్తున్నా, డబ్బా మొత్తం ఖాళీ అయిపోయింది, అందుకు సన్నగా వస్తుందిలేండి. ఇంకా నేను మామూలుగా పెట్టేసి అలా వదిలేసాను. మామూలు అదే ఫుల్గా ఉందనుకోండి బాగా వస్తాయి మనం పైకి పట్టుకున్నా సరే. ఇంకా ఎంతని కింద కొంగని ఉంటాం, అందుకే అలా పెట్టేసి వదిలేసాను, ఈ లోపు నిండుతూ ఉంటుంది కదా అని.
ఎలాగైతే కష్టపడి ఆ అమ్మాయిలు అంత తిప్పదీసి ఇంకోండి ఇలా పడుతున్నా. కొంచెం వాటర్, ఆ వాటర్ ట్యాంక్ నిండా ఫుల్గా ఉందండి. ఫుల్గా సగం వచ్చిందనుకోండి, పైపులో వాటర్ కూడా బాగా వస్తుంది. ఇంకోండి చూసారా, దాన్ని మళ్ళీ అందులో పొడిగైపోయిన మూల ఇంకా అది మా ఇలా రౌండ్గా తిప్పాల్సి వస్తుంది. కరెక్ట్గా సైజ్ అనుకోండి, కట్ చేసేద్దాం అనుకున్నాను నేనైతే. ఇంకా వద్దు అన్నారు. మనకి అదే అండి, కొంచెం లాంగ్ కావాలంటే ఎప్పుడన్నా మెట్లే కడగాలనుకోండి పైపు ఉండాలి కదా, అందుకోసం మళ్ళీ ఆలోచించి ఇంకా కట్ చేయలేదు. అది మడతలు పడిన అలాగే తీసుకొని ఇంకా వాటర్ పట్టాల్సి వస్తుంది. ఇక్కడ చుక్క మళ్ళీ చూసారా, పువ్వులు బాగా పోస్తుందండి. అదే కిందన వేసామనుకోండి చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి కూడాను. ఇక్కడ ఇప్పుడు ఈ రోజుతో లాస్ట్ కదా సాటర్డే, ఇంకా నిమజ్జనం వల్ల కొంచెం వినాయకుడి దగ్గర సాంగ్స్ పెడతారు కదండి, అవి వస్తున్నాయి. కొంచెం అవి డిస్టర్బెన్స్గా ఉన్నట్టున్నాయండి. ఇంకా వాయిస్ చెప్పాలంటే మళ్ళీ నైట్ అయిపోద్ది సైలెంట్గా ఉండాలంటే. ఇప్పటికే వీడియో పెట్టాలంటే లేట్ అవుతుంది కాబట్టి ఇంకా అలాగే డోర్లు వేసినా సరే లైట్గా వినిపిస్తుంది చూసారా, అయినా సరే వాయిస్ చెప్పేస్తున్నా. ఇక్కడ బంతి మొక్క చూసారా, చక్కగా వస్తున్నాయి. ఇప్పుడు బాగానే ఉంటాయండి. నేను వెళ్ళేట ఇంటికాడ ఉంటే మాత్రం. అదే ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి మొత్తం మొక్కలన్నీ పాడైపోతాయి. ఎందుకంటే వాటర్ వేరండి. తను మా చెప్పి మరీ మరీ వెళ్తాను ఎక్కడికి వెళ్ళినా సరే. కానీ ఆ పైకి రావాలంటే తనకు చాలా బద్ధకం, అందుకే రాడు. అదేంటి రారండి, సారీ రారు. ఇంకెక్కడైతే మా బంతి మొక్కలు కూడా వాటర్ వస్తున్నాయి. ఈ మొక్క నాకు అర్థం అవ్వలేదండి. అది మామూలుగా పువ్వులు పూయకుండా ఉంటుంది కదా బంతి, ఆ బంత ఊక బంతి అంటారు కదా, అదా అర్థం కాలేదు. మిగతా వాటికి అయితే మాత్రం చిన్ని చిన్ని మొగ్గలు వస్తున్నాయండి. అవి కూడా ఎల్లో కలర్ మొగ్గలు. అవి కొంచెం ముద్ద బంతి ఏమో అనుకుంటున్నాను. ఎల్లో చూడాలండి, పూర్తిగా వచ్చి పూసే వరకు చూడాలండి. కానీ మన చెట్టుకి, మన ఇంట్లో వేసుకున్న చెట్టుకి పువ్వులు పూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నేనైతే చాలా సంతోషపడతాను, చాలా హ్యాపీ ఆనందంగా కూడా ఉంటుంది. ఎందుకో చాలా ఇష్టం కూడానండి. మన చెట్టుకి పూసిన పువ్వులు బాబావారికి పెట్టి పూజ చేస్తే ఆ ఆనందమే వేరు అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత ఇంకా చెప్పాలంటే ఇదిగోండి గిన్నెలు కడగాలి. ఇంకా గిన్నెలు కడుగుతున్నాను, ఎక్కువ లేవులేండి. ఇంకా బెండకాయ కర్రీ కాబట్టి అందులో సింపుల్గా ఎప్పటికప్పుడు కడిగేస్తాను కాబట్టి ఇంకా అంత ఎక్కువేమీ లేవు, కొంచెమే ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిన్నెలు కడగడం అయిపోయింది, అవన్నీ టబ్లో వేసేస్తున్నానండి. ఇంకా పక్కనైతే పెట్టలేదు, ఎందుకంటే కొంచెం గదిలో అవి క్లీన్ చేయాలండి, మాప్ పెట్టాలనుకుంటున్నాను. అందువల్ల కొంచెం అక్కడ తడిగా ఉన్న పర్వాలేదు కదా అని అక్కడ పెడతాను కదండి. వాటర్ అది వచ్చేస్తూ ఉంటుంది, మనం కిందకి వాటర్ దిగుతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదులేండి. కడిగినా కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఎలాగ కడగాలి కదా అని నేను ఇంకా టబ్లో వేసేసాను అనమాట. ఇలాగైతే మాత్రం టబ్లో వేయటం అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ కదా స్నానం చేసి మళ్ళీ వినాయకుడికి పూజ చేయండి.
ఇంకా నెక్స్ట్ డే తీసేద్దాం అనుకుంటున్నాను. ఐదో రోజు సండే వస్తుంది కాబట్టి ఇంకా ఆ రోజు తీసేస్తానండి ఐదో రోజున. ఇంకా స్వీటీ అయితే మాత్రం ఇలా పడుకొని ఉంది. మళ్ళీ దానికి అన్నం కూడా పెట్టేస్తాను. నైట్ డిన్నర్ కదా, దానికి కూడా అన్నం తినేస్తుందిలేండి. మాకైతే టిఫినే, కానీ టిఫిన్ అయినా తింటుంది, కానీ అన్నం ఉంది కదా అని పెట్టేస్తున్నాను. అందులో చిక్కుడుకాయ కర్రీ కదా, కొద్దిగా దానికని ఉంచాను, ఇష్టం కదా అని ఇంకా అది వేసి పెట్టేస్తున్నాను. దానికి నేను ముద్దులు ఆడితే చాలా ఇష్టమండి పాపం. అదే అంటారు, అవి మనం ఎంత ప్రేమగా చూపిస్తామో అవి కూడా మనల్ని అంతే ప్రేమగా చూస్తాయి కూడాను. నేను ఊరు వెళ్ళి వస్తానండి, ఎక్కడికన్నా వెళ్ళి ఎంత అల్లాడిపోద్ది తెలుసండి, ఎంత ప్రేమ ఉందా అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఏమి ఉండదు దానికి. నేను ఊరు వెళ్ళి వస్తే మాత్రం చాలా ప్రేమ చూపిస్తుంది. అందుకే నాకు స్వీటీ అంటే చాలా ఇష్టమండి. ఇంకా నైట్ టిఫిన్ అన్నాను కదండి, పెసరట్టు ఉప్మా, అందులో నాకు ఇష్టమైంది కదా. ఇంకా వచ్చేటప్పుడు కొంచెం డ్రింకే తీసుకొస్తే ఇంకా టిఫిన్ తినేసి డ్రింక్ తాగేస్తే ఇంక ఈరోజు వీడియో కూడా లాస్ట్ ఎండింగ్ కూడా అయిపోతుంది కూడాను. ఇంక టిఫిన్ కూడా చేసేస్తాం. చేసేసింది ఇంకేముందండి, అదిగోండి స్వీటీ కూడా పడుకుంటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.